సీరియల్ యాక్టర్ మధుబాబు ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈయన జీ తెలుగులో ప్రసారమైన మంగమ్మగారి మనవడు సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత అభిషేకం సీరియల్లో హరిగా నటించి మెప్పించారు. ఈ రెండు సీరియల్స్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల నుంచి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సంపాదించుకున్నారు. ఆ తర్వాత కొన్ని మూవీస్లో చిన్న చిన్న పాత్రలు నటించి మెప్పించారు. ఇక ఇదిలా ఉండగా మధుబాబు తన సహనటి అయినటువంటి ప్రియాంక నాయుడిని 10 సంవత్సరాలు గాఢంగా ప్రేమించి పెద్దలను ఒప్పించి వివాహం అయితే చేసుకున్నారు. ఇక PriyankaNaidu మధుబాబు కలిసి ఏ ఒక్క సీరియల్ నటించకపోయినప్పటికీ వీరిద్దరి మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా వీరికి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి 2020 సంవత్సరంలో వీరిద్దరు పెద్దలను ఒప్పించి ప్రేమ వివాహం అయితే చేసుకున్నారు. ఈ జంటకు ఒక పాప కూడా జన్మించింది. అయితే ఇప్పటి వరకు వీరి జంట ఎంతో హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్న తరుణంలో రీసెంట్గా తన పాప బర్త్డే సెలబ్రేషన్స్ PriyankaNaidu తన అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఒంటరిగా జరిపించారు. ఆ ఫంక్షన్లో మధుబాబు ఎక్కడా కనిపించలేదు. అంతేకాకుండా PriyankaNaidu తన సోషల్ మీడియాలో మధుబాబుతో కలిసి ఉన్న అన్ని ఫొటోస్ కూడా డిలీట్ చేశారు. అదేవిధంగా మధుబాబు కూడా తన సోషల్ మీడియాలో తన కూతురికి సపరేట్గా బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. దాంతో వీరి విడాకుల విషయం బయటకైతే వచ్చింది. దీంతో పాటు మధుబాబు, PriyankaNaidu ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలోయింగ్ కూడా చేసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే వీరిద్దరు నిజంగానే విడాకులు తీసుకోబోతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతున్న ఈ విషయం గురించి వారిద్దరూ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.